హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. హైకోర్టు ఆదేశాలతో అధికారుల అండతో లీజ్. సత్యమే ఏదైతే నాడు అక్రమమని కూల్చిన భవనమే నేడు సక్రమం ఎట్లయిందని ప్రశ్నిస్తున్న స్థానిక ప్రజలు నాడు హైకోర్టు ఆదేశాలతో సీజ్ చేసిన అక్రమ భవనం నేడు రంగులు దిద్దుకొని హాస్టల్ లీజుకు రెడీ ఎట్లయింది? దాని వెనకున్న మతలబేంటి? 15 లక్షల రూపాయల లంచం ఇవ్వకపోవడంతోనే జిహెచ్ఎంసీ అధికారులు అక్రమ నిర్మాణాన్ని కూల్చారా? ప్రస్తుతం అధికారుల అండతోనే పనులన్నీ పూర్తి చేసుకొని రంగులు దిద్దుకొని హాస్టల్ లీజుకు రెడీ అయ్యింది. చూసుకోవాలి, ఒకప్పుడు అక్రమమైంది, ఇప్పుడు ఎట్లా సక్రమమైంది? ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. సీజ్ చేసిన అక్రమ భవన నిర్మాణం లీజుకు రెడీ, నిబంధనలకు నీళ్లు వదిలి అనుమతులను తుంగలోకి తొక్కి అధికారుల అండతో అక్రమ భవన నిర్మాణం పూర్తి అన్నట్టు మనం ఇక్కడ వివరాలు చూసుకోవచ్చు. మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారం సర్కిల్ ఆ సూరారం గ్రామ సర్వే నెంబర్ 105 సిద్ధి వినాయక్ నగర్ ప్లాట్ నెంబర్ 35, 36లో రెసిడెన్షియల్ భవన నిర్మాణం కొరకు స్టిల్ +2 2 అంతస్తులకు అనుమతులు పొంది 5 అంతస్తుల భారీ అక్రమ భవన నిర్మాణాన్ని నిర్మించారు. హాస్టల్కి ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. ఎట్లా రెడీ అయింది? ఏదో ఇప్పుడే ఇది జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మనకు వివరణ ఇవ్వడం జరిగింది ప్రెస్ మీట్లో భాగంగా. కాబట్టి ఈనాడు ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ స్థానికంగా అధికారులు మున్సిపల్ కమిషనర్ పట్టించుకోకపోతే జిహెచ్ఎంసీ కమిషనర్ గారి దృష్టికి మేము దీన్ని తీసుకుపోతాము. తీసుకుపోయి అసలు ఏం జరిగింది, దీని డీటెయిల్స్ ఏంది, దీని చరిత్ర ఏంది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు, ఏ అధికారులకి ఎంతెంత ముట్టినాయి, మేము అంతా తీసుకుపోతాం. స్టిల్ +2 పర్మిషన్కి 5 అంతస్తులు ఎట్లా కట్టినారు? దీంతో ఈ భారీ అక్రమ భవన నిర్మాణంపై పలు వార్తాపత్రికల్లో వరుస కథనాలు రావడం, ఓ ప్రైవేటు వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడంతో టౌన్ ప్లానింగ్ అధికారులు హైకోర్టు ఆదేశాల మేరకు 2 నెలల క్రితం ఆ అక్రమ భవన నిర్మాణాన్ని కొంతమేరకు కూల్చివేత చేపట్టి బిల్డింగ్ ని సీజ్ చేశారు. ఆ సమయంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు కూల్చివేతలను అడ్డుకోవడానికి శతవిధాలా ప్రయత్నించారు. ఇక చూడాలి, కూలగొట్టేటప్పుడు శతవిధాలా ప్రయత్నించారు, మళ్ళీ ఇప్పుడు సక్రమమైంది. ఎట్లా సక్రమమైంది? ఇక మీ దీని చరిత్ర ఏందో తీసి బయట పెడతాం. ఇక విశాఖకు మరో IT దిగ్గజం. అమరావతి ఆంధ్రప్రదేశ్లో IT రంగానికి ఊతమిచ్చే దిశగా మరో కీలక ముందడుగు పడింది. ప్రముఖ టెక్నాలజీ సంస్థ కాగ్నిజెంట్ టెక్ సొల్యూషన్స్ విశాఖపట్నంలో తమ IT క్యాంపస్ను ఏర్పాటు చేసేందుకు సన్నద్ధమవుతోంది. విశాఖపట్నంలోని IT కార్యకలాపాలను విస్తరించాలనే ఉద్దేశంతో కాగ్నిజెంట్ సంస్థ ముందుకొచ్చింది. ఈ మేరకు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి నారా లోకేష్తో కంపెనీ ప్రతినిధులు సమావేశమై తమ ప్రణాళికలను వివరించినట్టుగా మనం చూసుకోవచ్చు. విశాఖకు మరో IT దిగ్గజం అన్నట్టు. సో ఈనాడు ఆంధ్రప్రదేశ్ కూడా IT పరంగా కూడా డెవలప్మెంట్ కావాలి. ఈనాడు హైదరాబాద్తో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ కొద్దిగా మనం చూసుకోవచ్చు, ఇంకా డెవలప్మెంట్ కావాల్సి ఉంది. కాబట్టి IT రంగంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT minister Nara Lokesh కూడా భారీగా కృషి చేస్తున్నారు వివిధ కంపెనీలను ఆకట్టుకునేందుకు.
ఏపీతో చర్చలకు సిద్ధం సీఎం రేవంత్. ఏపీ ముఖ్యమంత్రి ఏదైతే చంద్రబాబు నాయుడు గారితో మరి ఏదైతే బనకచర్ల విషయంలో మీటింగ్ పెట్టుకొని సో ఎక్కడ సమస్యలు ఏర్పడుతున్నాయి, ఏ విధంగా దీన్ని సొల్యూషన్ చేసుకోవాలన్నట్టుగా క్లారిటీ తీసుకొని ముందుకెళ్తే బాగుంటుంది. రప్ప రప్ప నరుకుతా అంటే లోపలేస్తాం, ఇది నరకుడేందో ఏమో ఇష్టం వచ్చినట్టు రాజకీయ పరంగా ఉండేటటువంటి నాయకులు ఒక పరామర్శించాల్సి వస్తే రాజకీయ పరంగా చేయాలి కానీ ఇష్టం వచ్చినట్టు విమర్శిస్తే అది కరెక్ట్ కాదు. పశ్చిమ నైజర్లో తిరుగుబాటుదారుల దాడికి 34 మంది సైనికులు బలి అన్నట్టు. పశ్చిమ నైజర్లో తిరుగుబాటుదారుల దాడికి 34 మంది సైనికులు బలి అన్నారు. యోగాంధ్రతో ప్రపంచ ఏపీ వైపు చూస్తోంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం సమీక్షించినట్టుగా మనం చూసుకోవచ్చు. మరి యోగా దినాన్ని మరి ప్రపంచవ్యాప్తంగా ఈనాడు ఆ యోగా మీద ఆసక్తి చూపిస్తూ ఉన్నారు కాబట్టి సో యోగాకి మంచి క్రెడిబిలిటీ తీసుకురావడానికి కూడా మన నరేంద్ర మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారు అన్నమాట. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే మెయిన్ పేజ్ అడిషన్ వార్తా విశేషాలు. అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. నమస్తే.